ఏమ్రా జాలి, కారెందుకు తీసినావే?
సార్
ఒళ్ళుకి నా బల్చినయా?
మేడం డీజిల్ కొట్టించురమ్మంటే తీసుకెళ్ళాను సార్.
దాని కారెందుకురా? క్యాన్ల పట్టుకొస్తే సరిపోదా?
Sorry sir,
బేకార్ పనులు చేసుడు ఉల్టా సారీ సార్.
ఇంకెప్పుడు చేయనండి అయ్యా. మీరు ఇచ్చే పాత బట్టలు సెట్ అవ్వట్లేదు, దయ తెలిస్తే కొత్తవి కుట్టించుకుంటాను.
ఇష్టమైతే వేసుకో, లేకుంటే బరబత్తలా తిరుగుబే.
అంటే ఏంటి సార్?
ఇప్పుకున్న అంగా తిరగమంటున్నారా?
పోనీ మీ పాత చెప్పులని ఇప్పించండి అయ్యా.
అరే ఓ కాలికి ప్యూమా, ఓ కాలికి నైక్ వేసినావు, ఇంతకన్నా ఏం కావాలరా?
రెండు బ్రాండ్లు వేసుకుంటే కోవర్కర్స్ నవ్వుతున్నారు సార్.
నీ బతుకు సిగ్గొకటి. మీ అన్నగాడు చేసిన లుచ్చా పనికి చెప్పుతో కొట్టకుండా చెప్పులు ఇచ్చిన.
ఎగ్జాక్ట్లీ. అంబానీ పెళ్లిలో కూడా అందరూ సింగిల్ బ్రాండ్ ఫుట్వేర్ వేసుకున్నారు, నీకు మాత్రం రాయల్ గా రెండు.
మంచిగా చెప్పినావు అన్న. జరా సంగతి ఏందో.
రే జాలి, డ్రై ఫ్రూట్స్ తీసుకో.
సార్ Thank you sir. ధర్మప్రభువులు. ఇవి డ్రై ఫ్రూట్స్ ఏంటంటే ఎండిపోయిన యాపిల్స్ కమలాలు.
అందుకే డ్రై ఫ్రూట్స్ అన్నాను. చుట్టాలు వస్తున్నారు, ఫ్లాట్ అంతా డస్టింగ్ చేసేసి తడిగుడు పెట్టేయ్.
నానబెడితే రసం వస్తుంది, పందరు కలుపుకుని తాగేచ్చు.
ఒరే జాలే, వారం రోజులైంది బాత్రూములు కడగవా?
అయ్యా కొంచెం వర్క్ లోడ్ ఎక్కువైందయ్యా.
ఆ సోదంతా నాకు అనవసరం. సాయంత్రం నేను వచ్చేటప్పటికి బాత్రూములన్నీ క్లీన్ చేయలేదనుకో, నీకు తిండి కూడా దొరకకుండా చేస్తాను.
జాలీ, టాబ్లెట్లు తెచ్చినావురా?
బాబు ముందు ఇది పట్టుకొని చెప్తాను. ఇది షుగర్కి, ఇదిగో ఇది గ్యాస్, ఇది అల్సర్కి.
బీపీ టాబ్లెట్లు ఏవిరా?
ఇన్నిసార్లు తిరగలేసి వస్తాను.
బాబాయ్,
ఎవడరా నువ్వు?
నన్ను గుర్తుపట్టలేదా?
నేను ఇప్పుడు ఎవరిని గుర్తుపెట్టే పొజిషన్లో లేను.
ఏ
ఆ పీపీ సాంబడి గాడికి టాబ్లెట్స్ తేవాలి.
తెద్దులే, ముందు నేనెవరో తెలిస్తే షాక్ అయిపోతావు.
ఎవడో నువ్వు?
జాలీబాబాయ్ గోపిరెడ్డిని, మీ అన్నయ్య బుల్రెడ్డి గారి అబ్బాయిని.
నువ్వా? నువ్వెందుకు వచ్చావురా? ఏ ముఖం పెట్టుకొచ్చావురా? జూలోపలికి జగ్గలు మేతేసినట్లు ఈ దుర్మార్గుడికి నన్ను వదిలేసి రాత్రి రాత్రి పారిపోయాడు మీ నాన్న.
బాబాయ్, ఆ రోజు నువ్వు ఫుల్గా తాగేసి పడుకున్నావంట, అందుకే వదిలేసి వెళ్ళిపోయాడు.
అసలు తాగించిందే ఆ దరిద్రుడురా. అయినా ఆడేమన్నా సినిమాకి వెళ్తున్నాడంటారా వదిలేసి వెళ్ళిపోవడానికి? ఆ రోజు నుంచి రాక్షసులు నాకు నరకం చూపిస్తున్నారా. అడ్డమైన చాకరీ చేయించుకుని చిరిగిపోయిన బట్టలు, మిగిలిపోయిన మెతుకులు, వాడి పడేసిన చెప్పులు, ఆఖరి బ్రష్ కూడా వాళ్ళు వాడేసింది ఇస్తున్నారా.
నువ్వు బాధపడకు బాబాయ్, నేను కొత్త బ్రష్ కొంటాను.
మీ నాన్న కూడా ఇంతేరా, చెప్పిన దాంట్లో మ్యాటర్ వదిలేసి మెటీరియల్స్ గురించి మాట్లాడేవాడు. మెటీరియల్స్ కి పిలవసరా మీరు? నువ్వు వచ్చావని తెలిస్తే మెడ పట్టుకుని బయటకు గెంటేస్తారు, షెల్టర్ కూడా ఉండదు. పెద్ద జమీందారు గారు వారసుల్లో దిగాడు.
బాబాయ్,
బాబాయ్ లేదు, తొక్కలేదు.
అడివి పందుల్లా తింటారు, చిన్న పిల్లల్ని చంపలేపోయారా?
ఆడేవాడు వచ్చి ప్లాన్ అంతా పాడు చేశాడు సార్.
నేను వచ్చి ఎవడు రాకుండా కాపలాకాయలా?
సార్ మీరు ఇలా బాటిల్స్ మీద బాటిల్స్ ఎత్తేస్తుంటే నాకు చాలా బాధగా ఉంది సార్.
ఏ నీకు ఉంచట్లేదనా?
అలా మాట్లాడతారేంటి సార్? మిమ్మల్ని నమ్ముకొని మొన్న ఈఎంఐలో ఫ్లాట్ తీసుకున్నాం. మీకేమైనా అయితే మా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తాం సార్.
నీ ఈఎంఐల బాధ తప్ప నా గురించి బాధ లేదరా నీకే?
మీకేం బాధలు ఉంటాయి సార్? మీ డబ్బున్నోళ్ళు బాధలు కొని తెచ్చుకుంటారు, మా మిడిల్ క్లాస్కి వచ్చి పడుతుంటాయి.
ఆహా, నాకేం బాధలున్నాయో చెప్తా నేను.
మళ్ళా చెప్పండి సార్.
సన్సెట్.
వింటుంటే గుండె పోటు వచ్చేలా ఉంది. మీరు ఎట్లా తట్టుకుంటారు సార్?
అందుకే నేను యాడ్ చేసుకున్నాను.
Too late. Sympathy soup లాంటిది, వేడి మీద ఉన్నప్పుడే తాగేయాలి.
ఒరే, నేను మంతు అవుతున్నాను రా, సూపులో అవి తాగలేను. ఇప్పుడు టెన్షన్ లో ఉన్నాను.
ఎలక్షన్ అంటేనే టెన్షన్, స్ట్రాటజీ లేకపోతే ఇంకో టెన్షన్. ఒక్కసారి ఆలోచించు. ఒక్క పక్క అన్నే ఫేస్, ఒక పక్క నీ ఫేస్, కింద క్యాప్షన్ అన్నలేని తమ్ముడు. జనాలు సింపతి ఫీల్ అవుతారు. ఏం మాట్లాడవేం దీక్షితులు, అన్ని తెలుసు కదా నీకు.
తెలుసు కాబట్టి మాట్లాడలేకపోతున్నా సార్.
బాచీ, నే అనేది గుండెపోటు కాదు, మర్డర్.
నిజమే, నిజమా అని అడుగుతున్నాను.
అబద్ధం కానీ నిజమని నమ్మిస్తాం. ఆపోజిషన్ కుట్రాని సింపతి కొట్టేస్తాం, జనాలతో ఓటు గుర్తిస్తాం. బాచి, నీకు పాలిటిక్స్ తెలీదు. Leave it to me. Out of the box thinking, I take care. Bottles పెట్టారా?
ఈ ఫాల్త్ గానికేమో మ్యాటర్ తెలియదు, అన్ని తెలిసి నేనేమో ఎవరికి షేర్ చేసుకోలేను. ఈ క్రైమ్స్ లో నన్ను అవాయిడ్ చేసేయండి సార్.
కుదరదు, నా కంపెనీ కావాలి.
ఏరా, బాయిల్ పీనట్ మసాలా లేదా?
ముందే చెప్పొచ్చు కదమ్మా.
నోర్లేస్తుందేంట్రా, అడుక్కు తినే ఎదవా.
అదేంట్రా, చికెన్ సిక్స్టీ ఫైవ్ చేయలేదా?
తెచ్చింది అర కేజీ, దీంట్లో అన్ని ఐటమ్స్ ఎక్కడొస్తాయి మేడం?
ప్రతిదానికి ఏదో ఒకటి చెప్పు, పందిలాగా.
మేడం, మొన్న ఇల్లు దులిపించుకున్నప్పుడు నెట్ఫ్లిక్స్ పాస్వర్డ్ ఇస్తా అన్నారుగా, ఇస్తారా?
నీ బతుక్కి నెట్ఫ్లిక్స్ ఎందుకురా?
లస్ట్ స్టోరీస్ టూ వచ్చిందంట. రోజు ఓ పావుగంట చూసుకుంటే జస్ట్ రిలాక్సేషన్ అంతే.
రాస్కెల్, ఆడవాళ్ళతో ఎలా మాట్లాడాలో తెలీదురా, నోట్లో బాటలు గుక్కేస్తాను యాతవా.
బాబాయ్, ఈ వయసులో ఏంటి చాకరీ? డిస్కస్టింగ్.
ఏ ఎవడ్రా నువ్వు?
బిల్డర్ బుల్రెడ్డి గారు అబ్బాయినండి.
బుల్రెడ్డి గాని కొడుకువారా నువ్వు? ఎంత ధైర్యం రా ఇడికి రానికి నీకు.
బాబు మనందరికీ జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి వచ్చాడు.
అవును sir.
As a treasurer, I have all details on finger tips. We suffered financial loss of ten crores.
ఇచ్చేస్తానండి.
Brother చెప్పింది అసలు ఈ పదిహేను ఏళ్ళ వడ్డీ సంగతి ఏంటి?
ఇచ్చేస్తానండి.
చక్రవడ్డీ twenty eight crores brother.
Total thirty eight brother.
ఇచ్చేస్తానండి.
చెప్పారు కదా బాబు, హార్ట్ ఎక్స్ట్రా లార్జ్.
అడ్డమైన వాటికి జీఎస్టీలు అంటున్నారు, అప్పు మీద ఉండదా? దాంతో కలిపి నలభై.
ఇచ్చేస్తాను మ్యామ్.
ఇంకొంచెం ఎక్కువ అడగాల్సిందేమోనే.
సార్, కన్స్ట్రక్షన్ టైంలో నాన్నగారు కొలెక్టరల్ కింద టెన్ ఏకర్స్ పెట్టారు కదా, ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తే.
అది ఎక్కడుంది? అది అమ్మేసే కదా ఈ టవర్స్ లేపా.
కోకాపేట ల్యాండ్ అమ్మేశారా? బాబాయ్ నీకు తెలుసా?
తెలియదురా, అసలు మనకంత ల్యాండ్ ఉందని కూడా తెలియదు.
మా ల్యాండ్ మాకు తెలియకుండా ఎలా అమ్మేస్తారు?
ఏమ్రా ఈ సెటిల్మెంట్ సీన్ కనుక్కుంటే ఆవాజ్ వస్తుంది. నువ్వు ముందు నలభై కోట్లు కట్టువే.
ఈ రోజు కోకాపేటలో ఎకరం నలభై కోట్లు అంటే మీరే మాకు మూడు వందల అరవై కోట్లు ఇవ్వాలి. ఏం బాబాయ్?
మూడు వందల అరవై కోట్ల?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా?
కష్టపడినా బ్యాంకులోకి లంచం ఇచ్చినా, హిందువులకు దావత్ ఇచ్చినా, డాక్యుమెంట్స్ బయటకు తెచ్చినా, కొననీకి పార్టీలు పట్టినా, మీ నాయన సంతకం ఫోర్త్ చేసినా.
And one more thing, while completing the construction we suffered emotional stress.
మరి మా బాబాయ్ సఫరింగ్ మాట ఏంటి? ఫిజికల్ గా, ఎమోషనల్ గా, సైకలాజికల్ గా నరకం చూసేటి పాపం పెద్ద ఆయన. స్విగ్గీ పైన వాడుకున్నట్టు వాడుకున్నారు. మిమ్మల్ని వదిలే ప్రసక్తే లేదు. అలాంటి మాకు ఇవ్వండి, లేదా ప్రెసెంట్ ప్రైస్ కట్టండి అంతే.
ఏమ్రా నగరాలా?
పది ఎకరాలు.
నువ్వు దుర్మంకున్నావురా? బట్టే బాస్ బద్మాష్ బేకూఫ్ అవునా? నేను గమనుడు నరుకుతా. అవులే సాలే కూట్లే.
నీకు దమ్ముంటే రారా చూసుకుందాం, కొట్టుకుందాం. బిడ్డ, నీ తొక్కి నరం తీయకపోతే నా పేరు పిపి సాంబశివరావు కాదురా. యమరాజా అయ్యిందా ఉన్నావు. పోరా నీ అబ్బా,
నో ఫాదర్.
ఏ నువ్వుగా ఆడొంగ లెక్క. ఏయ్, ఇంకేం చూస్తున్నావురా? పోరా నీ అబ్బా.
What did you say?
నీ అబ్బా అన్నారా? నీ అబ్బా.
చెప్తే విన్నారా? పైగా నేను ఆడంగుంటా.
ఏలే, బీపీ టాబ్లెట్ మర్చిపోయినా, అందుకే జర కంట్రోల్ తప్పినా.
అవన్నీ సెటిల్మెంటింగ్ చేసుకున్నా. జర నువ్వే మాట్లాడరా అదే.
ఈ పెంట్ హౌస్ బాబాయ్ గారి పేరు మీద రిజిస్టర్ చేయాలి.
But what about our entertainment?
You bloody retired fellow, నీకెందుకు నా ఎంటర్టైన్మెంట్? అలాగే బాబు, ఎరా ఏనాడన్నా మనం సరదాగా కూర్చుంటామంటే జాలీగా అదంటాడా?
అంటాడు. జాలి గతాన్ని మర్చిపోడు. మీ వల్గర్ బిహేవియర్ మొత్తం నా బుక్ లో కాదు, బుర్రలో ఉంది.
ఈ కమ్యూనిటీకి నాన్నగారి పేరు పెట్టాలి. ఏదైనా టైటిల్ సైజ్ చేయండి చూద్దాం.
బుల్ రెడ్డి బజార్.
ఇదేమన్నా రైతు బజార్ రా? Mansion, Bull Reddy mansion.
అదిరిపోయింది, ఇంకా చేసి కొట్టేద్దాం.
ఉండవే, ఇంకా కథం కాలే. నాన్నగారికి ఆరు అడుగుల కాంస్య విగ్రహం పెట్టాలి.
అవి జనరల్ గా లెజెండరీ పీపుల్ కదా పెడతారు.
మీలాంటి నిష్ఠ దరిద్రుల కోసం మూడు వందల అరవై కోట్లు త్యాగం చేశాడంటే ఆయన లెజెండ్ కాదేంట్రా?
Of course is legend, పెట్టేద్దాం.
బాబాయ్, నీకేమైనా డిమాండ్స్ ఉన్నాయా?
ఒక్కటుంది.
ఏంటి?
నెట్ఫ్లిక్స్, అమెజాన్, హాట్స్టార్, ఆహా, ఓహో, ఆల్ పాస్వర్డ్స్ నాకు కావాలి. సినిమాల్లో హీరోలు వాడుతుంటారు, అదిరిపోయినాయి.
అన్ని బిగ్ బ్రాండ్సే. ఎలా ఉన్నాయి బాబాయ్?
భలే ఉన్నాయిరా. నువ్వు వాడుకున్నాక నాకు ఇవ్వా?
ఇవి మొత్తం నీకే బాబాయ్.
బ్రాండ్ నువ్వు బట్ల. మరి ఆ చెప్పులు ఆ షూస్ ఒకేలాంటి చెప్పులు వేసుకోవాలని నాకు ఎప్పటి నుంచో కోరికరా.
నీకే. అన్ని నీకే.
Thanks రా. దరిద్రంలో కూరుకుపోయిన నన్ను బయటికి లాగటానికి ఆ దేవుడే నిన్ను పంపించాడు.
ఫ్రాంక్ గా చెప్పాలంటే నేను లవ్ చేసిన అమ్మాయి కోసం ఇక్కడికి వచ్చాను. దానికి కొంచెం హెల్ప్ కావాలి.
నాకు పరువు ఇచ్చావు, నీకు ప్రాణం ఇచ్చేస్తాను. ఇంతకే అమ్మాయి రూపురేఖలేంటి, గుణగణాలేంటి?
ఆ జాలరెడ్డి గారిని ఇంటికి భోజనానికి పిలవడం ఏంటంటే ఎంగిల్ మెతుకులు తినేదో. మనం తినే ప్లేట్లో వద్దు, లోపల ఉన్న పేపర్ ప్లేట్లు తీయండి.
వాడు వచ్చి టైం అయింది, విన్నారంటే మళ్ళీ కొత్త కండిషన్స్ పెడతారు. అయినా నేనేం వాళ్ళ మీద ప్రేమ ఎక్కువై పెరగలేదు. సెటిల్మెంట్ అయిపోయింది కదా, అగ్రిమెంట్ మీద సంతకం చేయించుకుంటే ఓ పని అయిపోతుంది. చూడు, బంగినపల్లి మామిడి పండు కోసేటప్పుడు లోపల ఉన్న పురుగును పట్టించుకుంటే తినలేము. వచ్చారు.
అమ్మా, అయ్యగారి పాత బట్టలు చెప్పులుంటే ఇప్పించండి అమ్మా, మీ పేరు చెప్పుకుంటాను.
ఎన్నిసార్లు ఇయ్యాలరా కరువు కొట్టేదవా?
పోనీ ఆ ఫ్రిడ్జ్ లో ఉన్న కూరలన్నీ ఇవ్వండమ్మా, మీకు పుణ్యం ఉంటుంది. Smell అదిరిపోతుంది రా శ్యామ్. వెరైటీలు గట్టిగా చేయించినట్టున్నావు. ఏం కస్తూరి?
Shoes
Ball man one lakh ఎప్పుడు చూసుండవు. బయట ఇప్పాలా?
అక్కర్లేదు, వచ్చేయండి. ఆ బాబు, వంటలు ఎలా ఉన్నాయి?
చాలా.
మీ ఆవిడతో కర్రీ పాయింట్ పెట్టించు అంటది కదా నెక్స్ట్ లెవెల్ అని, ఆ లెవెల్లో ఉంటది.
అంకుల్, మీ మీ పిల్లలు?
నీ కంటికి బాలాకుమార్లా కనపడుతుందా? ఆల్రెడీ పెళ్లిడికి వచ్చిన కూతురుంది.
అవును బాబు, పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాం. మీ సర్కిల్లో ఎవరైనా నెక్స్ట్ లెవెల్లో ఉంటే చెప్పు, చేసేద్దాం.
మేడం, మేడం, మేడం ఇతనేంటి ఇక్కడ ఉన్నాడు?
మీ మేడం బయట.
గోపిబాబు నీకు ముందే తెలుసా?
తెలుసా మేడం ని చీట్ చేసి ఫైవ్ లాక్స్ చేంజ్ దొబ్బేశాడు.
అదెతనా?
అంటే మీరు సమీరా పేరెంట్సా?
అవును.
సమాధానం చెప్పకుండా దొంగళ్ళ పారిపోతున్నాడేంటి? పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దాం.
ఏ కస్తూరి, ఏం మాట్లాడుతున్నావు?
చెప్పు తీసుకొని కొడతా ఇంకోసారి పేరు పెట్టి పిలిచావంటే. పోరా బయటికి.
వాళ్ళేంట్రా అంత డ్యామేజ్ గా మాట్లాడుతున్నారు? నువ్వు దొంగతనం చేయడం ఏంట్రా? మన బేస్ ఏంటి, మన వాల్యూస్ ఏంటి?
ఒరే సాయి, టెన్షన్ పట్టకుండా ఇటలీలో ఏం జరిగిందో చెప్పరా.
చెప్పరా.
ఆ తింగర్ నువ్వేంట్రా? అసలు ఏం జరిగిందో చెప్పు.
చెప్తాను.
చెప్తా బాబాయ్.
ఒక్క యూరో పెడితే ట్రాలీ వస్తుంది కదండి.
ఒక యూరో అంటే నైన్టీ రూపీస్ రా ఎతవా.
మరీ మనిషిని ఇలా వాడుకోకూడదండి, అన్యాయం.
ఏంట్రా ఫ్రస్ట్రేట్ అవుతున్నావు? ఎక్కడో సుల్తాన్ బజార్ లో జాకెట్లు కుట్టుకునే నీలాంటోడిని ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చా?
ఆ గాడిదని తెచ్చుకోలేరు కాబట్టి ఈ చాకరీ చేయించడానికి తీసుకొచ్చారు.
మ్యామ్, ప్రొడ్యూసర్ గారు.
సేఫ్ గా రీచ్ అయ్యారమ్మా?
యా సార్, ఇప్పుడే హీరోయిన్ ఫోన్ చేసింది సార్.
ఏంటంట?
కాస్ట్యూమ్స్, ఫుట్వేర్, యాక్సెసరీస్ మొత్తం అన్ని టాప్ బ్రాండ్స్ ఒరిజినల్సే కావాలంటండి.